Tollywood hero, icon star Allu Arjun యొక్క సోదరుడు, ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్ గారి మూడవ కుమారుడైన శిరీష్ నయానికాతో రీసెంట్గా నిశ్చితార్థం జరిగిన విషయం తెలిసిందే. ఆ నిశ్చితార్థానికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో ఇప్పటికే ట్రెండ్ అవుతూనే ఉన్నాయి. రీసెంట్గా శిరీష్ తన సోషల్ మీడియా ఖాతా ద్వారా వరుణ్ మరియు లావణ్యలకు తమ రెండవ పెళ్లి రోజు శుభాకాంక్షలను తెలియజేస్తూ నయానికాతో తన యొక్క ప్రేమ ఎలా మొదలైందో తెలుపుతూ అద్భుతమైన పోస్ట్ చేశారు. ప్రస్తుతం అల్లు శిరీష్ యొక్క ప్రేమ కథ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. Hero Nithiin, Varun Tej best friends. తన ఫ్రెండ్ అయిన వరుణ్ మరియు లావణ్యలకు నితిన్ మరియు శాలిని దంపతులు తమ ఇంట్లో గ్రాండ్గా పార్టీని కండక్ట్ చేశారు. ఆ పార్టీలో శాలిని గారి యొక్క ఫ్రెండ్ అయిన నయానిక గారు కూడా పాల్గొన్నారు. అందులో అల్లు శిరీష్ కూడా పాల్గొన్నారు. అప్పుడే మొదటిసారిగా నయానిక మరియు శిరీష్ల మధ్య ఫ్రెండ్షిప్ అనేది మొదలైంది. తరువాత టూ ఇయర్స్కి ఆ ఫ్రెండ్షిప్ కాస్త ప్రేమగా మారి తమ ఎంగేజ్మెంట్ జరిగిందని, అదేవిధంగా ఫ్యూచర్లో తమ యొక్క కిడ్స్కి how I met your mother అంటూ ఈ స్టోరీని తెలియజేస్తానంటూ వరుణ్ లావణ్య మరియు నితిన్ శాలిని దంపతులకు కృతజ్ఞతలు తెలియచేశారు శిరీష్. అల్లు శిరీష్ నయానికాల ప్రేమ బంధం అందరినీ ఆకట్టుకుంటుంది. ప్రస్తుతం అల్లు శిరీష్ షేర్ చేసిన ఆ పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. మరిన్ని interesting movie news and updates కోసం మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.